ఎంత చల్లని మాట చెప్పావమ్మా, నాకు చెప్పలేదు.
ఆహ్, ములుకుట్ల బ్రహ్మానంద శాస్త్రి గారు తాతగారికి బాగా బాగా పరిచయం. ఆ!
ఓ, చాలా చల్లని మాట.
అవును. కలిసి సేవాభావం వాటికి వెళ్తుండేవాళ్ళు.
అమ్మ నాకు చా
ఆహ్, ఆహ్, అందుకని ఆయన ప్రతి సంవత్సరం వస్తారు.
అమ్మ అమ్మ అమ్మ
వచ్చి ఇట్లా తాతగారి గురించి నాలుగు మాటలు చెప్పి వెళ్తారు. అట్లా మీరు కూడా నాకు, నేను కృష్ణుడు భక్తురాలిని అసలు బేసిక్‌గా.
అమ్మ అమ్మ అమ్మ
అందుకని నాకు ఇట్లా మీ ప్రవచనాలు అవి బాగా నచ్చి నచ్చుతాయి.
అమ్మ అమ్మ
అందుకని మా పెదనాన్నగారు వాళ్ళకి చెప్తాను.
అమ్మ
మీరు మీకు ఎట్లా అది వస్తారా లేకపోతే
ఒక నెల ముందు గుర్తు చేయండి, నేను మళ్ళీ ఎవరికీ మాట ఇవ్వకుండా.
ఆ! అంటే ఒక పదిహేను రోజుల ముందు అట్లా చెప్తాను.
మీరు ఫీ రైట్ అమ్మ.
ఆ! చెప్తాను.
అమ్మ
అది మీరు అంటే ఎంత అంటే నేను అడగచ్చా అడగకూడదు నాకు తెలియదు.
<laughs>
అది తీసుకుంటారా అది నాకు తెలియాలి, వివరం తెలిస్తే నేను చెప్పడానికి వాళ్ళకి.
అమ్మ ఏం కాదు, అది అవి ప్రధానం ఏం కాదు, మనకి ధర్మమే ప్రధానం.
అహా! అలా కాదు, అలా కాదండి. అది అది నాకు కరెక్ట్‌గా చెప్తే వాళ్ళకి చెప్పడానికి.
అమ్మ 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 నేను ఈ నా సంతోషం ఏమిటంటే ములుకుట్ల సదాశివ శాస్త్రి గారి హరికథ ఎన్నిసార్లు లెక్కలేనన్నిసార్లు విన్నాను.
హ్మ్. ఆహా!
వారు చెప్పిన వాటిల్లో అంటే లభ్యమయ్యేవి రెండు మూడే ఉన్నాయి.
హ్మ్.
దక్షయజ్ఞం ఒకటి, త్యాగరాజ స్వామి వారిది ఒకటి,
ఆ! హ్మ్. హ్మ్.
తూము నరసింహదాసు గారు.
హుహు.
నేను
అవునవును. తూము నరసింహదాస్ గారు తాతగారు చెప్తుండేవాళ్ళు మీ పేరు.
నేను వా వారి వల్లనే తెలుసుకున్నాను. అంతకుముందు ఏదో కర్ణాకర్ణిగా విన్నాను తప్ప.
ఆహాహా!
అమ్మ అయితే విన్నదే విన్నదే అంటే వారు ఎంతో ఆర్తితో చెప్తారు కదా, నేను చాలా కనెక్ట్ అవుతాను.
అవును.
చాలా చక్కగా అది అది హృదయం
ఆ! చాలా భక్తి భక్తి రసంగా చాలా వింటుంటే కళ్ళంటే నీళ్లు కూడా వస్తాయి.
పూర్తి పూర్తి ఇంకా అవును అసలు
తాతగారు కూడా అలాగే హరికథలు చెప్పేవాళ్ళు ఇట్లాగే. తాతగారు కూడా వాళ్ళతో కలిసి వయలిన్ అది వాయించి.
అమ్మ అమ్మ కానీ మరి మన మనకేమీ లేవా అమ్మ రి రికార్డులు?
ఆ!
ఏ
తాతగారు రేడియోలో అవి చేసేవాళ్ళండి. కీర్తనలు రాశారు సొంతగా. రికార్డులు అంటే అప్పట్లో ఇంత లేదు కదా!
అయ్యయ్యో,
ఆ! అట్లా ఏం చేయలేదు కానీ తాతగారు పుస్తకం రాశారు, దీక్షిత కృతి మణిదీపిక అని.
ఎవరో పుణ్యాత్ములు మీ దగ్గర ఉంది, నాకు ఇస్తారు.
ఆ! ఉన్నది. తాతగారు ప్రింట్ అవి చేయించారు. తర్వాత వాళ్ళు మా మావయ్యలు వాళ్ళందరూ ప్రింట్ చేయించారు తాతగారిది ఆ పుస్తకం రీసెర్చ్ చేసి.
అమ్మయ్య,
ఆ! అది ఒక బుక్ రాశారు, సంగీత పరం ఉంది. కాకపోతే సొంత కీర్తనలు అవన్నీ ఉంటాయి అందులో.
అమ్మో చాలా ముఖ్యం అమ్మ. మీరు నాకు మళ్ళీ వచ్చినప్పుడు ఇద్దరు, ఎందుకంటే పుస్తకాలు పిచ్చ కాబట్టి మాకు.
ఆ! అలాగే. <chuckles> అవునవును.
అమ్మ అమ్మ అమ్మ
మంచి చాలా సాహిత్యం మాత్రం చాలా బాగుంటుంది.
మా సంగీతం సాహిత్యం సరస్వతి స్తనద్వయం.
ఆ! ఆ!
అమ్మవారి అనుగ్రహం లేకపోతే మనం మాట్లాడతామా, మనం పాడతామా?
ఆ! అవునవును. <chuckles> ఆ! అది కూడా సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము రాదు అంటారు.
అమ్మమ్మ
భక్తి భక్తి మెయిన్.
అదే అది లేకపోతే ఇంకేముంది, ప్రాణం లేనట్టే కదమ్మా.
అవును.
అమ్మమ్మ చాలా సంతోషం.
హ్మ్.
నేను రామకోటి పుస్తకాలు రాయమని మూడు పుస్తకాలు ఇచ్చాను.
హ్మ్.
ఆ పిల్ల శ్రద్ధగా మూడు పుస్తకాలు రాసేసింది. ఆ మూడు పుస్తకాలు అయిపోయాక మూడు మూడు వేసేసుకుంది, బొంబాయి వెళ్ళిపోయింది.
ఆహా!
<laughs> అందుకే నేనేమంటా అంటే త్యాగరాజ స్వామి చెప్పిన మాటే చెప్తాను.
అదే. ఆ!
నా గ్రహ గ్రహ బలమేమి రామానుగ్రహముండగా.
అవును.
అంతే అమ్మ.
అంతే.
అమ్మ
మన కృష్ణ అష్టోత్తరంలో కూడా సర్వగ్రహ రూపిణి అయిన మహాన్ వస్తుంది కదా! లాస్ట్ ఆయన గ్రహాలకి ఆయనే రూపం కదా! ఇంకా ఆయన్ని ప- పట్టుకుంటే ఇంకా గ్రహాలతో అవసరం ఏముండదు. ఆ, హలో.
అమ్మ అమ్మ చాలా సంతోషం
ఆ, ఆ. నాకు చాలా బాగుంటాయి మీ స్పీచెస్ అవి. మన భారతదేశం గురించి ఆ పాట పాడారు కదా, అంతా రాసుకున్నా నేను ప్రాక్టీస్ అవుదాం.
అమ్మ.
భారతదేశం నా దేశం ఆ పాట చాలా అసలు ఎంత బాగుందో, అసలు కళ్ళముడి నీళ్ళు వస్తాయి, ఇంత వీరులు ఇంత ఇది మన దేశం అని చాలా అనిపిస్తుంది.
అమ్మ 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 నేను నేను చాలా బాధపడతాను ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ధనికుడైన తండ్రిని కలిగి ఉండి తండ్రి ఎవరో తెలియక రోడ్ల మీద అడుక్కుంటే ఎటువంటి పరిస్థితో, అలాగా మనకింత సంస్కృతి, ఇంత సాహిత్యం, ఇంత సంగీతం, ఇంత త్యాగం, ఇంత యోగం, ఇంత భోగం ఇన్ని ఉంటే వేగంగా శలభాలు నిప్పుల్లోకి దూకినట్లు వీళ్ళు ఇలాగా గొర్రెలు అవ్వడం ఎంత దుఃఖకరం అది.
చాలా బాగుంది. ఉమ్, ఆ, ఉమ్, అవును. ఆ, అవును. ఉమ్, ఉమ్, అవునవును. అసలైనా వాళ్ళని ప్రశ్నించరు, నా దేశం ఏంటి మీరు ఇక్కడ ఏంటి అని అడిగే ఇది లేదా అండి మనకు అనిపిస్తుంది.
ఎందుకు లేదు, నేను అడుగుతున్నాను, మరి ఎవడు రావట్లేగా.
నా దేశం ఇది, నా దేశం అని చెప్పడానికి ఏంటి అసలు మనకి అడ్డం?
కాదమ్మా అమ్మా, మీకు తెలుసు నేను ఎలా ప్రశ్నిస్తానో.
ఆ, ఆ,
చాలా దారుణంగా, దుర్మార్గంగా, కఠినంగా.
అవునవును. ఆ, ఆ,
ఒక నాన్నకు పుడితే వెంటనే ఫోన్ చేయి అని నెంబర్ పెడతా.
ఉమ్, అదే.
ఇంత కటువుగా నేను నెంబర్ నెంబర్ ఇచ్చి మాట్లాడినా వాడు ఎందుకు ఫోన్ చేయట్లే?
అవును.
సమాధానం లేకే కదా.
ఆ,
అంటే వాళ్ళకి తెలిసిన విద్య ఏమిటంటే మూఢత్వం వాళ్ళ పెట్టుబడి, అజ్ఞానం వాళ్ళ పెట్టుబడి, అమాయకత్వం వాళ్ళ పెట్టుబడి, దాని నుంచి వాళ్ళకు వచ్చే దశం భాగాలు రాబడి.
ఆ, ఆ, అంతే. ఆ,
అందుకని మనం మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయకపోతే మన వాళ్ళే వాళ్ళ వాళ్ళే మన కన్ను పొడుస్తారు.
ఉమ్, ఉమ్,
విజయవాడలోనో ఒక ఏరియాలో ఓ రామాలయం కట్టలేకపోతున్నారు మన వాళ్ళు.
అవును. ఉమ్,
ఎందుకంటే చుట్టుపక్కలంతా గొర్రెలుగా మారిపోవడం వల్ల, ఒకప్పుడు దీపం పెట్టిన వాళ్ళే పాపం బ్యాచ్ అయిపోవడం వల్ల.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనం ఒక్కటే లక్ష్యం కలిగి ఉండాలి, educate, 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 otherwise very soon they come and eradicate.
ఆ,
చూసుకోండి, ఇది ఒక్కటే అమ్మ.
ఆ, అవును. ఉమ్, అవును.
అలాగే మీరు ఇప్పుడు ఎలా అయితే మన దేనో భారతదేశం పాట రాసుకున్నారో, ఆవిడ కూడా అలాగే నా వీడియోల్లో విని రాసేసుకుని సగమే రాసుకుని, అంటే ఆ వీడియోలో రెండు చరణాలు పాడిన అవే రాసుకున్నారట.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ నేను మొత్తం
ఉమ్. మీరు శ్రీపీఠము అప్పుడు రాసారు, అప్పుడు చదివారు కదా మొత్తం.
అదే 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 అవునవును, అది రీసెంట్ కదా, ఇరవై రోజుల క్రితం, సరిగ్గా సరిగ్గా ఇరవై రోజులు.
ఆ, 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 ఆ,
అయితే ఆ పాటలో మూడో చరణం నేను చాలా ఎక్కువ ఇష్టపడతా.
ఉమ్,
ఏంటంటే మొఘలుల తరిమిన వీర శివాజీ, అందులో పుష్యమిత్రుడు తాంత్యా తోపే రుద్రమదేవి ఝాన్సీ రాణులు సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారణవోయ్, వారంతా నా వారణవోయ్.
ఆ, ఉమ్, ఆ! హ్మ్. అవును.
కాబట్టి సువర్ణ పుటలతో నింపినటువంటి గొప్ప దేశం ఇది.
చాలా బావుంది. ఆ! అవును.
మనం కాపాడుకోవాలి, కాపాడుకుందాం మనం.
అవును.
ఎంత అయితే ఇంకో ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఇందాక ఓ పిల్లోడు ఫోన్ చేశాడు కాశ్యప్ అని.
ఆ!
ఆ పిల్లవాడు ఏదో చిన్న ఉద్యోగం చేస్తా అంట.
ఆ!
గురుగారండి, మీ ఇన్స్పిరేషన్తో నేను ఏం చేయగలను అని ఆలోచించాను.
ఆ!
మీరే చెప్పారు ఒక వీడియోలో, మీరు నాకు దండలు వేయొద్దు, దండాలు పెట్టద్దు, శాలువలు కప్పొద్దు, మీరు చేయాల్సిన పని నేను చెప్పిన దాన్ని పొగడ్డం కాక చెప్పింది చేయండి అన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని బస్సులో ప్రయాణం చేస్తాను, మీ వీడియో పెట్టుకుని గట్టిగా వింటూ చూస్తూ ఉంటాను, ఖచ్చితంగా నా పక్కన వాడికి వినపడుతుంది అది.
హ్మ్. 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 ఆ!
ఎవడైనా క్వశ్చన్ చేస్తే మీలా కాకపోయినా <laughs> ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అన్నాడు.
ఆ! అదే.
చాలు కదా.
కానీ అండి ప్రతి భారతీయుల్లో, ప్రతి హిందువులో ఉంటుంది లోపల. కానీ ఎక్స్‌ప్రెస్ చేయలే చేయలేరు. ఇప్పుడు నాలాంటి వాళ్ళున్నారు. నాకెంత ఇదిగా అనిపిస్తుందో కానీ బయటికెళ్ళి సమాజంలో జరుగుతుంటే ఖండించే ఆహ్, ధైర్యం ఉండదు. మీలాంటి వాళ్ళొచ్చారు.
నేనేమంటా అంటే
ఇట్లా అనుసరిస్తే బావుంటుంది. ఇట్లా విని విని ఇంకోసారి ఉన్నారు. మన ధర్మాన్ని కాపాడటానికి ఉన్నారు అనే ధైర్యం.
అమ్మ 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 నేను నా నా రిక్వెస్ట్ ఏమిటంటే, అందరూ నాలాగే రోడ్డు ఎక్కో గట్టిగా అరిచో సవాల్ చేసో చెప్పక్కర్లేదు.
ఆ! అట్లా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ పిల్లలు, మీ చుట్టుపక్కల పిల్లలు, బంధువుల పిల్లలు, మీరు అలా వెళ్ళినప్పుడు ఆ పిల్ల, అక్కగారి పిల్లో లేకపోతే వదిన గారి పిల్ల, ఇంకో పిల్ల గాజులు వేసుకోలేదు, దాన్ని కూర్చోబెట్టి ఊరికే ముచ్చట్లు మాట్లాడినట్టు, ఏమే గాజులు వేసుకుంటే మన సాంప్రదాయం అనే కాదు ఆరోగ్యం కూడా అని నెమ్మదిగా అందంగా,
హ్మ్. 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 అవును. హ్మ్. ఆ! చెప్పాలి. అవునవును. చెప్పాలి. హ్మ్. అవును. మా పిల్లలకి కూడా చెప్తాను అదే బొట్టు పెట్టుకోవాలి, చక్కగా కుంకుమ పెట్టుకొని మొహాన బొట్టు పెట్టుకోవాలి. ఎందుకమ్మా అని అడుగుతారు ప్రశ్నలు. అమ్మ కుంకుమ పెట్టుకోకపోతే ఏమైందంటే, లేదు ఇట్లా చెప్పాలి మనం అందరం మన సనా ఎప్పటినుంచో మన మామలు, అమ్మమ్మలు అందరూ పెట్టుకున్న వాళ్ళు. అందరూ కుంకుమ పెట్టుకుంటే అని చెప్పి.
దాని వెనకాల సెన్స్ ఉంది, దాని వెనకాల సైన్స్ ఉంది, దానివల్ల ఆరోగ్యం ఉంది.
ఆ! సైన్స్ ఉంది. అవును. ఆ!
ఇవన్నీ ఇప్పుడు మనం రథం ముగ్గేస్తాం, ఎందుకు వేస్తామమ్మా?
<chuckles> చెప్పండి.
నేను నిన్న రథసప్తమి రథసప్తమి రథం ముగ్గేస్తాం, అలా సెండ్ ఆఫ్ చెప్పేస్తాం కదా.
రథసప్తమా? రథసప్తమికేస్తాం. ఆ! ఆ!
ఈ రథం ముగ్గు వెనకాల ఉద్దేశం ఏమిటి?
హ్మ్.
సప్తాశ్వరథమారుడం, ఆయన వస్తాడు రథాల మీద, ఏడు రథాలు, ఏడు రథాలంటే వెబ్జార్, ఏడు గుర్రాలంటే వెబ్జార్,
ఆ! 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 అవును.
సప్త స్వరాలు సప్త వర్ణాలు.
హ్మ్.
ఈ ఈ రంగులన్నీ ఒక్కసారి చూసినప్పుడే అంతా తెలుపు అవుతుంది.
హ్మ్.
అది సైంటిఫిక్గా. ఈ ఈ సూర్యుడికి మనం ఆహ్వానం పలికి సెండ్ ఆఫ్ చెప్పడానికి రథ సప్తమి.
హ్మ్.
ఊళ్ళో వాళ్ళందరూ ఒక రథానికి ఒక రథానికి కనెక్ట్ చేస్తూ చిట్ట చివరికి ఊరు అవతల పంపిస్తారు. అంటే ఏంటి, ఊళ్ళో అందరూ మేము కలిసి ఉన్నాము, ఇంత ఉంది.
ఆ! అవును.
అలాగే మనం ఇంటి ముందు ముగ్గు ముగ్గు కాకుండా బియ్యపిండితో ముగ్గులేస్తాం.
బియ్యపిండి. అవును.
ఎందుకు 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 ఎందుకు
వరిపిండితోనే వేసేవాళ్ళం ఇదివరకు గూడా. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళు అందరూ వరిపిండే. ఈ మధ్య ఇప్పుడు ముగ్గులొస్తున్నాయి గానీ.
అసలు ముగ్గులు వేయట్లే, అంతా పెగ్గులే కదమ్మా.
<chuckles> అంతే. నే మేము నేనిప్పుడే ముగ్గు వేసొచ్చాను.
మగ్గుల్లో పోసుకుని పెగ్గులే. <laughs>
అంటే ధనుర్మాసం మొత్తం ముగ్గులు వేస్తాం. పెద్ద ముగ్గులు.
మరి కదా. నేను మొన్న ఒక ఫామ్ కమ్యూనిటీకి వెళ్ళాను హైదరాబాద్ దగ్గర, నిన్నగాక మొన్నే, ఎగ్జాక్ట్లీ మొన్నంటే మొన్నే ఈ టైంలో అక్కడ ఉన్నాను పిల్లలతో.
హ్మ్. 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 ఆహా!
అయితే అక్కడ గురుకులం ఉంది, అక్కడ ఉండే మీలాంటి తల్లులు ముగ్గులు వేస్తున్నారు. అమ్మ మరి గొబ్బెళ్ళు పెట్టరా అన్న. అంటే ప్రభుజీ అదే మన వైకుంఠ ఏకాదశి పెట్టాము అన్నారు.
హ్మ్. హుహు.
అంటే నేను చెప్పాను, కాదమ్మ నెలంతా ధనుర్మాసం, మీకేమో మంచి ఆవులు ఉన్నాయి, వెతుక్కోక్కర్లేదు, మీరున్నదే ఫాములో, అది కూడా దొంగ ఆవులు కాదు ఒరిజినల్ ఆవులు, చక్కగా రోజు పెట్టండి అని అన్నమయ్య కీర్తన కొంచెం పాడా.
ఆ! ఆ! గొబ్బెమ్మలు. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగా చలి కొండుక శిశువుకు గొబ్బిల్లో.
హ్మ్. హ్మ్. బావుంది. అదే ఇట్లా సంగీతం అవి ఉన్నాయి కాబట్టి మా తాతగారు దానికి అంత వస్తారని నాకు ఆశ అన్నమాట.
వస్తానమ్మా, వస్తాను, Don't worry అమ్మ.
కొంచెం నాలుగు మంచి మాటలు చెప్తూ ఇట్లా కీర్తనలు మధ్యలో పాడుతూ ఉంటే బావుంటుంది గదా!
అయ్యో ఆనందంగా అమ్మ.
వాళ్ళకి.
నాకు ఒక్క ఎంత వీలుంటే అంత ముందు చెప్పండి, ఎక్కడా మళ్ళీ మాట ఇచ్చేయకుండా అంతే.
ఆ! రేపల్లె, రేపల్లె నేను రేపల్లెలో చెప్తాను.
ఊరు కాదు, డేట్ డేటు అంతే.
డేట్ చెప్తాను. చెప్తాను.
వే వీలున్నంత బట్టి చెప్తే ఏమిటంటే మనం దాన్ని బ్లాక్ చేసి ఎవరికి
అలాగే. ఆ! అలాగే. నేను గూడా అసలు ఇంతవరకు వాళ్ళకి చెప్పలేదు. నా అభిప్రాయం అయితే మాత్రమే. వాళ్ళని ఒకసారి పెదనాన్నగారు వాళ్ళు వాళ్ళందరిని కలిసినాము.
అమ్మ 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 తెలుసు తెలుసు అమ్మ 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 ఎంత మంచి పేరమ్మ.
హ్మ్.
ఈ మధ్య నాకు సంతోషం ఏమిటంటే జస్ట్ రెండు ఒక నాలుగైదు రోజుల క్రితం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ వచ్చే ప్రయత్నంలో ఒక చిన్ని బాబు, మన వాళ్ళ పిల్లవాడే, ఏం పేరంటే వాడి పేరు విదురమ్మ.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
విదురా, నీకు లేనిది కుదురా, నువ్వు ముదురా, నీకు లేనిది బెదురా, ఏదో అల్లరి చేసి వాడితో ఫోటో తీసుకుని విత్ విదురా అని వెంటనే ఫేస్బుక్లో పెట్టాను.
ఆ! <chuckles> ఆ!
ఇదొక సంతోషం.
ఆహా!
ఇంకో చిన్ని బాబు, వాడి పేరు అగస్త్య, వాడు తిరుపతి ఎయిర్పోర్ట్లో కలిశాడు.
ఆ! అబ్బో! ఆహా!
ఏ ఇవి రెండు ఇప్పుడు మీరు చిత్కల.
ఆహాహా! ఆ!
ఏ ఇలాగా మళ్ళీ ఇంకో బాబు వాడు అగస్త్య అనుకుంటా, వాడు తిరుపతిలో చిన్న వన్ వన్ ఇయర్ బాబు. ఇలా మంచి పేర్లు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఈ పరంపర కొనసాగడానికి వాళ్ళకి మనకి వివరించడానికి ఇంత ఉంది తల్లి, ఇంత ఉందరా కన్నా అని చెప్పడానికి.
ఆ! హ్మ్. రెండో పాప పేరు?
అమ్మమ్మ కాదు, ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది, మీకు తెలియదేమో
హుహు. అదే బాగా అక్కడ సత్రం అది మా మామయ్య గారు వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు.
కాదమ్మా, ఇప్పుడు కూడా ఉంది.
ఆ!
అక్కడ అమ్మ అక్కడ రామ అద్భుతంగా అద్భుతంగా ప్రతి సంవత్సరం జనవరి నెలలో త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవాలు చేస్తారు.
అష్టవార సత్రం అని చాలా ఫేమస్. హ్మ్. హ్మ్.
నన్ను పిలుస్తారు. అక్కడ ఓ బంగారు తల్లి ఉంది.
ఆ!
అసలు ఎంత చక్కగా అందరూ చక్కగా పాడేస్తారు. అయితే ఆ పిల్ల పాడే కీర్తనలో ఒకటి బాగా ఇష్టమైంది ఏమిటంటే, మా వల్ల కాదమ్మ యశోదమ్మ మా వల్ల కాదమ్మ.
హ్మ్.
ఎంత అసలు అసలు పంచరత్న కృతులు అన్నీ పాడేద్ది బంగారు తల్లి అనుకోండి.
హ్మ్.